కొట్టడానికి వాళ్ళు
Right, okay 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 right.
ఈవెన్ గవర్నర్ దగ్గర కూడా కూర్చున్నారు ఆ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు, ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు కూడా.
Koramutla Srinivasulu గారి పుట్టినరోజు, వారికి జన్మదిన శుభాకాంక్షలు. శ్రీనివాసులు గారు మూడోసారి శాసనసభకి ఎన్నికయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదట కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఆ తర్వాత జగన్ గారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వచ్చి రాజీనామా చేసి గెలిచారు. మళ్ళీ తర్వాత గత ఎన్నికల్లో విజయం సాధించారు. వారికి జన్మదిన శుభాకాంక్షలు. శ్రీనివాసులు గారు నమస్కారం, మీకు happy birthday.
సార్ నమస్కారం సార్. Thank you very much sir.
ఎట్లా ఉంది రాజకీయం, ఏం జరుగుతూ ఉంది
సార్ ఏం లేదు సార్, మా నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే మా పార్టీ అధ్యక్షుడికి, అదేవిధంగా మా సంబంధించిన అన్ని ఛానళ్లకు. సార్ రాజకీయ ప్రస్తుత పరిస్థితుల్లో సార్ ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర డెవలప్మెంట్ వాళ్ళు అనుకున్నంత ముందుకు సాగలేదు.
చెప్పండి.
టోటల్ గా ఎక్కడేసిన గొమ్మలు ఎక్కడ. నేను ఉదాహరణకు శాసన సభ అయితేమి, అదేవిధంగా సెక్రటరేట్ అయితేమే, వాళ్ళ కట్టిన ఏదైతే ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయిగా చేస్తాము, ప్రపంచ స్థాయికి తీసుకెళ్తామన్న ఈ టెంపరీ దాన్ని వాళ్ళు టోటల్ గా పర్మనెంట్ గా చేసే పరిస్థితుల్లో నిన్న చూసిన చిన్న వర్షానికే టోటల్ గా మునిగిపోయే పరిస్థితి. అది వాళ్ళ డెవలప్మెంట్ తీరు.
Okay, right
నిజంగా ప్రజలకు ఇంకా వాళ్ళు మీరు వాస్తవాలు చెప్పేది నేర్చుకోండి. మోసపూరిత హామీలు మోసపూర్తి చెప్పకుండా ప్రాక్టికల్ గా ఏం చేస్తున్నాం ఏం జరిగింది చెప్పండి. ఇంతవరకు ప్రాక్టి ఒక్క ఒక్క రాయి కూడా మీరు అభివృద్ధికి నోచుకోలేదు.
right
అదేవిధంగా మీరు ప్రజలకు స్వచ్ఛందంగా మంచి పరిపాలన అందిస్తే ఖచ్చితంగా అది ఇది ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ లేదు. అందుకే ఎత్తు చూపిస్తూ ప్రభుత్వ ప్రజలకు కావాల్సిన అన్ని సదుపాయాలు వైఎస్ఆర్ Congress party ముందు చూపించాలని కోరుతుంది.
right okay okay. మీ బర్త్డే రోజున ఎందుకు లేండి మీకు ఆందోళన?
అలాగే.